హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోయిన ఎపిసోడ్లో అయితే నేను నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు ఏమేమి ప్రసాదాలు చేసుకుంటారో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నాలుగవ రోజు నుంచి ఆరవ రోజు వరకు ఏమేమి చేసుకుంటారో నేను మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, నాలుగవ రోజు లలిత త్రిపుర సుందరి అవతారం అండి. ఈ అమ్మవారికి కట్టు పొంగల్ అంటే చాలా ప్రీతికరమట. ఈ కట్టు పొంగలి ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకుంటారో మీతో నేను షేర్ చేసుకుంటాను. నేను ఒక గ్లాసు బియ్యాన్ని అలాగే ఒక గ్లాసు పెసరపప్పుని ఈక్వల్గా తీసుకుని బాగా వాష్ చేసుకుని ఇలా ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇవి రెండు స్లో టు మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. చూడండి, ఇదైతే ఉడికిపోయింది. ఆవిరంతా పోయాక ఈ విధంగా మూత తీసి అయితే చూసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఈ క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్ క్వాంటిటీ అండి. మీరు ఏ దేంతో అయితే మనం బియ్యాన్ని పప్పుని తీసుకున్నామో దాంతోనే ఒకటికి నాలుగు నాలుగు వంతుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు దీనికి తిరగమాతనైతే పెట్టేసుకుందాం. మనం పోపునైతే వేసేసుకుందాం. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని తగినంత ఆయిల్ ఆయిల్ లేకపోతే నెయ్యితోనైనా పోపు పెట్టుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా చిలికలుగా చేసేసి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక జీలకర్ర, అలాగే మిరియాలు, మీ క్వాంటిటీ తగ్గట్టు మిరియాలు వేసుకోండి. ఈ మిరియాలతోని ఈ కట్టు పొంగల్ చాలా టేస్ట్ వస్తుంది. అలాగే పది జీడిపప్పులు, ఇవి కొంచెం వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. మీకు ఇంగువ అలవాటు ఉంటే ఇంగువ వేసుకోవచ్చు. చాలామంది ఇంగువ ప్రిఫేర్ చేస్తారు, మాకు అలవాటు లేదు కాబట్టి మేము వేసుకోవట్లేదు, అది మీ చాయిస్ అండి. అలాగే కొంచెం సాల్ట్, ఆల్రెడీ సా ఉప్పు యాడ్ చేసాం కదా, దీంట్లో కొంచెమే యాడ్ చేశాను, చూసి వేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ తిరగమాతని పొంగల్లో వేసేసుకోవటమే. చూడండి, ఇక్కడ ఇది వేగిపోయింది. ఇప్పుడైతే మనం పొంగల్లో ఈ తాలింపునైతే వేసేసుకుందాం. చాలా ఈజీనండి ఈ ప్రసాదం. ఖచ్చితంగా నాలుగవ రోజు బాల లలిత త్రిపుర సుందరి దేవికి ఈ ప్రసాదాన్ని అయితే నివేదించండి. ఇదైతే అయిపోయింది. నచ్చితా నచ్చిందా నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే ఐదవ రోజు మహాచండీదేవి అండి. ఈ అమ్మవారికి కొబ్బరన్నం అంటే చాలా ప్రీతికరమట. మేము ఎప్పుడు కొబ్బరన్నాన్ని నివేదిస్తాము. ఈ కొబ్బరన్నం రెసిపీ ఎలా తయారు చేస్తారో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఒక గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను.
ఇది అన్నం అయ్యేలోపు మనమైతే కొబ్బరి చిప్పలను అయితే తీసుకుందాం, పచ్చి కొబ్బరి. ఇలా నేను పెద్ద సైజు కొబ్బరి చిప్పలను అయితే రెండు అయితే తీసుకున్నాను. ఈ ఈ చిప్ప నుండి ఈ కొబ్బరినంతా ఇప్పుడు మనం వేరైతే చేసేద్దాం. చూడండి, నేనైతే ఇలా చాక్ పెట్టి తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ చాయిస్ ఎలా ఉంటే అలా చేయండి. ఈలోగా అన్నం అయితే పొంగొచ్చేసింది. ఇది వంపుకొని పొయ్యి మీద అయితే మళ్ళీ పెట్టేసుకుందాం టూ మినిట్స్. ఈ విధంగా అయితే పెట్టేసుకుందాం. రెండు టూ మినిట్స్ ఉంటే ఆ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది అన్నం. ఇవి తీసేసాం కదా, ఇది ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాం. మీ ఇష్టం, తురుముకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే ఇలా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇది పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రాసెస్ అయితే చూద్దాం. తగినంత బాండిల్లో తగినంత ఆయిల్ అయితే నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. కొంచెం నూనె వేడయ్యాక గుప్పెడి శనగలు, శనగపప్పు, వేరుశనగపప్పు యాడ్ చేశాను. అలాగే తాలింపు గింజలు, అలాగే రెండు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పది జీడిపప్పులు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి స్లో ఫ్లేమ్లో కరివేపాకు వేసుకొని బాగా స్లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అవి మొత్తం బాగా వేగాక మనం మిక్సీ పెట్టి పెట్టుకున్న కొబ్బరిని అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి ప్రసాదాలు చేసుకోవటం. ఇదైతే బాగా ఫ్రై అయ్యాక తగినంత ఉప్పునైతే యాడ్ చేశాను. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇలా స్మెల్ వస్తుంది కదా బాగా. ఇప్పుడైతే మనం అన్నాన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకొని నేను కొంచెం పెప్పర్ పౌడర్ని అయితే ఇక్కడే యాడ్ చేస్తున్నాను. అది మీ చాయిస్, యాడ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఇది బాగా కలుపుకొని దీన్ని అమ్మవారికి నివే నివేదించటమే. చాలా సింపుల్ రెసిపీస్ అండి. నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. ఇదైతే అయిపోయింది. ఇక దీన్ని అమ్మవారికి నివేదించటమే. అలాగే ఆరవ రోజు మహాలక్ష్మీదేవి అండి. ఈ అమ్మవారికి కేసరి అంటే చాలా ఇష్టమట, చాలా ప్రీతికరమట. దీన్నైతే నేను గోధుమ రవ్వ కేసరి అయితే చేస్తున్నాను. బొంబాయి రవ్వ కేసరి కాదండి, ఇది గోధుమ రవ్వ కేసరి. కేసరి రవ్వ అంటే షాపుల్లో ఎక్కడైనా ఇస్తారు.
పక్కా క్వాంటిటీతో ఈ కేసరి బాత్ ఈ కేసరి బాత్ అయితే ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ కేసరి ఈ గోధుమ రవ్వ కేసరి అయితే చాలా బాగుంటుందండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది ఈ ప్రాసెస్, ఎక్కువ టైం అయితే తీసుకోదు. నేనైతే ఇక్కడ పొయ్యి మీద బండిలు అయితే పెట్టుకొని నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేశాను. అలాగే జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే ఈ విధంగా వేయించుకొని ఇవి బాగా వేగాక ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకొని దాంట్లోనే ఇంకా కొంచెం నెయ్యినైతే నేను యాడ్ చేశాను. అలాగే ఈ గ్లాస్ కొలతతో నేను చేస్తున్నాను. ఈ గ్లాసులో ఒక గ్లాస్ అయితే నేను గోధుమ రవ్వనైతే తీసేసుకున్నాను. ఇలా బాగా తడిపొడిగా ఉండాలి, మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే, బాగా టేస్టీగా రావాలంటే ఇలా తడిపొడిగా ఉండేటట్టు మనం నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయే వరకు వేపుకోవాలి. ఇది ఏగేలోపు మనం ఇంకొక పొయ్యి మీద దీనికి తగినన్ని వాటర్ని అయితే వేడి చేసుకుందాం. నేను ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మూడు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఇది ఏగేలోపు ఇవైతే మరిగిపోతాయి. చూడండి, ఇవైతే బాగా కలుపుతూ కలుపుకుంటూ వేపుకోవాలి. అప్పుడే దీంట్లోని పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన అయితే వస్తుంది. చూడండి, ఇదైతే వేగిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా వేడైపోయాయి. దీంట్లో కొంచెం కలర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను, ఫుడ్ కలర్. యాడ్ చేసుకోవటం యాడ్ చేసుకోకపోవటం అది మీ ఇష్టం అండి. ఈ వాటర్ని అయితే ఇప్పుడు ఈ రవ్వలోకి అయితే నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా తిప్పుతూ కలుపుకోవాలి మనం. అప్పుడే ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా తిప్పుతూ బాగా దగ్గర పడేంత వరకు బాగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికింది.
చూడండి, ఇది దగ్గరకైతే అయిపోయింది. దీంట్లోకి నేను ఒక ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర గ్లాస్ పంచదారనైతే యాడ్ చేస్తున్నాను. అలాగే మనం ఎంత నెయ్యి ఎక్కువ వాడుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ కేసరి. మీరు ఏ క్వాంటిటీతో అయితే తీసుకుంటారో, ఏ గిన్నె కొలత అయితే అయితే తీసుకుంటారో దాంతో ఒకటిన్నర కప్పునైతే యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. జాగ్రత్త గమనించుకోండి. చూడండి, మళ్ళీ లూజ్ అయిపోయింది కదా. ఇది మళ్ళీ దగ్గరకు వచ్చేంత వరకు మనమైతే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యినైతే నేను యాడ్ చేస్తున్నాను. పంచదార కరి కరిగింది కదా, ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యినైతే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేశాను. దీన్ని ఓపిక చేసుకొని పర్ఫెక్ట్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు అయితే అయిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఈ కేసరి అయితే అయిపోతుంది. ఈ విధంగా తిప్పుతూనే తిప్పుతూ కలుపుకోవాలి. ఇదైతే దగ్గరకైతే వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకొని రెండు ఇలైచి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం నెయ్యినైతే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ నెయ్యి ఉంటేనే ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ కేసరి. కొంచెం కలుపుకొని ఇది సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కేసరి. ఈ మూడు మీకు ఈ మూడు నైవేద్యాలు నచ్చాయా? నై నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇది అయిపోయింది. ఇప్పుడైతే మనం అమ్మవారికి నివేదించటమే. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇంకొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.